నీ రక్త సంబంధికులే దూరం అయ్యే అవకాశము ఉండొచ్చు, అలా కనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా వారు దూరం అవ్వరు. దేవుడు వాళ్ళని తిరిగి సమాధానపరచగలడు. అయితే నీ మార్గాన్ని మాత్రం నువ్వు విడిచిపెట్టడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకు. క్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత ఆయన మార్గంలో నడవడం తప్ప క్రైస్తవులకు వేరే మార్గం లేదు. తిరిగి లోకంలో వెళ్ళే అవకాశం ఖచ్చితంగా లేదు. ఒక్కసారి ఆయన మార్గంలో ఆయన యందు విశ్వాసం ఉంచాను అని అంటే, నమ్మకంగా జీవిస్తాను అని తీర్మానం తీసుకున్నావు అని అంటే అది చనిపోయేంత వరకు నిబంధన. ఇది క్రీస్తు వారితో నిబంధన. ఆటోమేటిక్గా పరిస్థితులన్నిటినీ, అందుకనే 8:28 మనం చూస్తాం కదా రోమీయులకు రాసిన పత్రికలో, ఆయనను ప్రేమించిన వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, ఆయనను ప్రేమించి ఆయన సంకల్పము నెరవేర్చే వారికి, ఆయన మార్గంలో నడుస్తున్న వారికి సమస్తము కూడా ఆయన మేలుగా మారు.